అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజల చిరకాల స్వప్నమైన ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో దళిత సామాజిక వర్గానికి చెందిన అద్దంకి దయాకర్ గారు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం అభినందనీయం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం అనేక సామాజిక మాధ్యమాల్లో తన వాదనా పటిమతో పార్టీలో ఎన్ని అవమానాలు ఎదురైనప్పటికీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి విశేషమైనటువంటి కృషి చేసినటువంటి అద్దంకి దయాకర్ గారికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు జరగబోయేటువంటి మంత్రివర్గ విస్తరణలో విద్యాశాఖ మంత్రి ఇచ్చి గౌరవించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ప్రధానంగా నీళ్లు, నిధులు, నియామకాల కోసం జరిగింది. భారతదేశంలోనే అక్షరాస్యత విషయంలో తెలంగాణ రాష్ట్రం అనేటువంటిది ఇరవై ఐదో స్థానంలో ఉన్నది. తన చిన్నతనంలో చదువుకోవడానికి ఎన్నో ఇబ్బందులు అనుభవించినటువంటి అద్దంకి దయాకర్ తన స్వశక్తితో ఎంకామ్, ఎంసీఏ, ఎల్ఎల్బి, పిహెచ్డి పూర్తి చేసి ఉన్నత విద్యావంతుడు కావడం అనేటువంటిది జరిగింది. ఇట్లాంటి వ్యక్తికి విద్యాశాఖ మంత్రిగా అవకాశం కల్పించినట్లయితే తెలంగాణ రాష్ట్రం అనేటువంటిది విద్యారంగంలో ముందుకు పోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటది. గత బీఆర్ఎస్ పార్టీ హయాంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రపంచ మేధావి అయినటువంటి హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో చదువుకున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి గురుకులాల కార్యదర్శిగా బాధ్యతలు అప్పగిస్తే ప్రభుత్వం యొక్క సహకారంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ఎన్నో రకాలైనటువంటి అత్యున్నతమైనటువంటి సేవలు అందించి విద్యార్థులు ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కడానికి అవకాశం కల్పించడం అనేటువంటి జరిగింది. అంతేకాదు, సంపన్న వర్గాలు చదువుకోవడానికి అవకాశం ఉండేటువంటి కోడింగ్ విద్యా వ్యవస్థను కూడా గురుకులాల విద్యార్థులకు నేర్పినటువంటి గొప్పనైనటువంటి మహనీయుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఆ రకంగా అద్దంకి దయాకర్ కూడా విద్య యొక్క విలువ తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి సమాజం అనేటువంటిది తరగతి గదిలోనే రూపుదిద్దుకుంటది కాబట్టి వ్యక్తి యొక్క మూర్తిమత్వం పెరగాలన్నా, ఆర్థికాభివృద్ధి సాధించాలన్నా, ప్రతి పౌరునికి సత్ప్రవర్తన కావాలన్నా విద్యదే ప్రముఖమైనటువంటి పాత్ర కాబట్టి తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు రావాలంటే ఈ బడ్జెట్లోనే విద్య కోసం అత్యధికమైనటువంటి నిధులు కేటాయించి అద్దంకి దయాకర్ గారికి విద్యాశాఖ మంత్రిగా చెయ్యాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.